Hi guys, welcome back to new video. Day three in Varanasi. ఈ డే త్రీలో మనం చూడబోయే ప్లేసెస్ అన్నీ ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి బనారస్ యూనివర్సిటీ, సెకండ్ ప్లేస్ వచ్చేసి మనం రామ్నగర్ ఫోర్ట్, థర్డ్ ప్లేస్ వచ్చేసి దుర్గా మందిర్, ఫోర్త్ ప్లేస్ వచ్చి గవ్వలమ్మ టెంపుల్. ఈ నాలుగు ప్లేస్లు ఈ వీడియోలో కవర్ చేస్తాను. మనం ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం అంటే ఇప్పుడు మనం ఉన్నది రామతారక ఆంధ్ర ఆశ్రమం. ఇక్కడ నుంచి మనం మెయిన్ రోడ్కి వెళ్ళి అక్కడ ఆటో తీసుకొని first place Banaras university, second place మనం రామ్నగర్ ఫోర్ట్, తర్వాత ప్లేస్ దుర్గా మందిర్, తర్వాత ప్లేస్ గవ్వలమ్మ టెంపుల్. ఈ నాలుగు ప్లేసులు విజిట్ చేసే వరకు ఈవినింగ్ ఫోర్ అవుతుంది. నాకు ఈవినింగ్ ఫోర్కి ఈ రూమ్ చెక్అవుట్ ఉంది. ఈ రూమ్ చెక్అవుట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి బనారస్ రైల్వే స్టేషన్కి వెళ్తాను. నైట్ టెన్ థర్టీకి నాకు బనారస్ నుంచి ఆగ్రాకు ట్రైన్ ఉంది. ఓకే, టైం ఆల్రెడీ ఎయిట్ అయిపోతుంది, మనం స్టార్ట్ అయిపోదాం.
ఫ్రెండ్స్, ఇదే బనారస్ హిందూ యూనివర్సిటీ. దీంట్లోనే ఉంటుంది ఇది బిర్లా మందిర్ టెంపుల్. ఇది ఈ యూనివర్సిటీ నైన్టీన్ నైంటీలో ఇది నిర్మించారు. ఇది చాలా పురాతనమైన యూనివర్సిటీ. మన తెలంగాణలో ఓయూ ఎలాగనో ఇది కూడా అక్కడ వారణాసిలో అంత ఓల్డ్ అన్నట్టు. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే మనకు బిర్లా మందిర్ స్టాప్ పాయింట్. ఇక్కడ దిగి కొంచెం మూవ్ అయితే ఎదురుగా కనిపిస్తుందా, అది బిర్లా మందిర్ టెంపుల్. ఎంట్రీ టికెట్ ఏం లేదు. చెప్పులు అక్కడనే మనం స్టాండ్ ఉంటుంది, అక్కడనే డ్రాప్ చేయాలి. ఒక ఫైవ్ టు టెన్ రూపీస్ ఇవ్వాలి. ఫస్ట్ దర్శనానికి అంటే దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత బయట ఒకటి ఉంటుంది, అది తప్పకుండా చేయాలి. అది మీకు లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ టెంపుల్లో నాకు నచ్చింది, మనం డైరెక్ట్ శివలింగం దగ్గరికి వెళ్ళి అభిషేక అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ బయట కనిపిస్తున్నాయి కదా షాప్లో, ఇక్కడ మనకు అభిషేకం చేయడానికి పాలు, కొన్ని పూజ సామాగ్రిలు దొరుకుతాయి, తీసుకోండి. ఇక్కడ రెండు ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు శివలింగం ఉంటుంది. మీది ఫ్లోర్లో శ్రీకృష్ణుడు అండ్ ఇది అమ్మవారు, శివుడు విగ్రహాలు ఉంటాయి. అక్కడ పూజారులు ఉంటారు. అక్కడ మనకు మామూలుగా పూజ చేసుకోవచ్చు. కిందనైతే అందరూ శివలింగం దగ్గరికి వెళ్ళి మనం పాలాభిషేకం అన్నా లేకపోతే వాటర్ తోటన్నా మీ ఇష్టం ఏదంటే అది, లేదంటే నార్మల్గా దర్శనం కూడా చేసుకొని పైకి వెళ్ళిపోవచ్చు. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కాశీ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మీకు కొంచెం ఖాళీ టైం ఉంటే చూడాలి, ఇంకా వారణాసిలో ఉండాలి అనుకునే వాళ్ళు పక్కా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయండి. ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ అంటే మీరు ఇంకొక డే మిగిలి ఉంది అన్నప్పుడు మీరు ఫస్ట్ డేలో ఈ బిర్లా మందిర్కి వచ్చేసేయండి, బనారస్ హిందూ యూనివర్సిటీలో. మీకు ఎదురుగా కనిపిస్తుందా అదే మనకు శివలింగం. ఇక్కడ ఫోన్స్ లోపలికి అలౌడ్ లేదు, అంటే అలా శివలింగం దగ్గర ఉన్న వరకే ఫోన్స్ అలౌ లేదు. ఆఫ్టర్ that మనం పైన అయినా లేదంటే దీని లోపల అయినా మనం వీడియోలు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అంటే నేను కూడా లోపల తీసుకెళ్ళినా, నేను అక్కడ తీసుకెళ్ళి ఫోటో తీస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు వీడియో not allowed అని అన్నారు. ఇక అప్పుడే డ్రాప్ అయిపోయినా. ఇక ఇక్కడ మనం చూసుకున్న తర్వాత డోర్స్ ఓపెన్ అయ్యే ఉన్నది శివుని విగ్రహం. ఇక్కడ పూజారి కూడా ఉండే, బట్ వీడియో తీద్దామని లోపలనే క్లోజ్ అయిపోయింది. పక్కనే ఇది శ్రీకృష్ణుడు ఉంటాడు, చా ఇక్కడ పూజారి కూడా ఉన్నాడు, మనం పూజ చేసుకోవచ్చు. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఈ పెయింట్సింగ్స్ పెయింట్స్ ఉన్నాయి, మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. డైరెక్ట్ అక్కడనే పెయింట్ చేస్తున్నారు, యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు కదా స్టూడెంట్స్, వాళ్ళే డిజైన్ చేస్తారు ఇవన్నీ. ఇక బయటకు వచ్చిన తర్వాత కోల్డ్ కాఫీ పక్కా ట్రై చేయండి ఈ కోల్డ్ కాఫీ. నెక్స్ట్ మీకు కనిపిస్తుందా, ఇదైతే గంగా నది. ఈ గంగా నది దాటంగానే మనకు రామ్నగర్ ఫోర్ట్. మనకు ఆ యూనివర్సిటీ నుంచి వెళ్ళి ఇక్కడికి ఒక హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అంటే టూ మెంబర్స్ అయినా త్రీ మెంబర్స్ అయినా వెళ్ళొచ్చు ఆటోలో. ఇదే బనారస్ బనారస్ సారీ రామ్నగర్ ఫోర్ట్. లోపలికి phone not allowed, but phone అనేది ఇక్కడ జోన్లోనే ఉంటుంది, బట్ ఎక్కడ డ్రాప్ ఉండదు. టికెట్ కాస్ట్ వచ్చేసి eighty rupees for person. Other countries అయితే టూ హండ్రెడ్ రూపీస్. మీకు అటు కనిపిస్తుందిగా అది ఎంట్రీ పాయింట్. అక్కడి నుంచి వెళ్ళి ఫోన్ అనేది లోపలికి ఎంట్రీ అంటే లోపలి మన జోలోనే ఉంటుంది, బట్ మనం ఇక్కడ కనిపిస్తుంది కదా లోపల ఆ ప్లేస్లో మనం వీడియో తీయరాదు. ఈ ఫోర్ట్లో ఏమున్నాయంటే ఈ రాజులు వాడిన కార్లు లాంటి, వాళ్ళు వాడిన సామాగ్రి, వాళ్ళు వాడిన ఆయుధాలు అవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా పక్కా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయొచ్చు. బయటకు వచ్చిన తర్వాత ఫొటోస్ దిగొచ్చు, బట్ లోపల ఒక్కటే అంటే లోపల కూడా దిగడానికి ఛాన్సెస్ ఉందా అని అనుకుంటారు, ట్రై చేద్దాం అనుకుంటారేమో కానీ వీడియోస్ ఉన్నాయి, అంటే సీసీ కెమెరాలు ఉన్నాయి. బైలాక్ మీరు ఆ టైంలో దొరికారంటే మీకు పెనాల్టీ పడుతుంది. బయటకంటే ఆ లోపలికి వెళ్ళి బయటకు వస్తే మీకు గంగానది కూడా కనిపిస్తుంది బ్యాక్ సైడ్ అన్నట్టు, ఈ రామ్నగర్ ఫోర్ట్ బ్యాక్ సైడ్. ఇక్కడ నుంచి లోపలికి మెట్లు కూడా ఉన్నాయి, బట్ అది క్లోజ్లో ఉంది. మనం ఒక ఫ్లోర్ పైన ఉండి బయటకి ఎంట్రీ అవుతాం. అంటే టోటల్ ఎగ్జిట్ బయట కాదు, బ్యాక్ సైడ్కి అన్నట్టు. అక్కడ సైడ్ కనబడేదంతా అక్కడ వారణాసి టెంపుల్ సైడ్ది మా ఘాట్లు అవన్నీ. మీకు ఇక్కడ ఒక five to ten minutes stay చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవచ్చు. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది టెంపుల్. ఇక్కడ మూడు శివలింగాలు ఉంటాయి. దీని గురించి ప్రత్యేకంగా ఏదో పూజ చెప్పిండు, బట్ నేను అంత నాకు గుర్తుకు లేదు. బట్ పక్కా అయితే ఇక్కడ దర్శనం చేసుకోండి. దీని గురించి నేను ఫుల్ టూర్ వీడియోలో చెప్తాను. ఇక ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే దుర్గా అమ్మవారి గుడి, దుర్గమ్మ ఆలయం. చాలా బాగుంది, కలర్ఫుల్గా టెంపుల్ అయితే కలర్ఫుల్గా ఉంది. లోపల అమ్మవారు కూడా చాలా అందంగా అలంకరణలతో చూ చాలా బాగుంది, చూడ చూడముద్దుగా ఉంది. పక్కా ఈ ప్లేస్ని కూడా విజిట్ చేసేదే. చాలా పవర్ఫుల్ అమ్మవారు అంటారు. లోపలికి ఫోన్ అలౌ లేదు, ఇక్కడ ఫోన్ డ్రాప్ ఉంది. కొన్ని ప్లేస్లలో అయితే ఫోన్ డ్రాప్ చేయాలి, కొన్ని ప్లేస్లలో మన పాకెట్లోనే ఉంటుంది, బట్ ఫోన్ వీడియో తీయరాదు. ఇక్కడ నుంచి కొంచెం మూవ్ అయ్యి రైట్ సైడ్ తీసుకుంటే మనకు గవలమ్మ టెంపుల్కి వెళ్తాం. లాస్ట్ ఇది వారణాసిలో లాస్ట్ దర్శనం ఈ గవ్వలమ్మ టెంపుల్. గవ్వలమ్మ టెంపుల్కి వెళ్ళ ఎందుకు వెళ్ళాలంటే మనం కాశీ యాత్రకు వచ్చినట్టు మనం ఈ టెంపుల్ దగ్గరికి వెళ్తానంట. ఈ అమ్మవారు అంట డైరెక్ట్ స్వయంగా శివునికి చెప్తుందంట. అందుకే గవ్వలమ్మ టెంపుల్కి కూడా దర్శించుకోవాలన్నారు. బట్ నేను వెళ్ళిన టైంకి క్లోజ్ ఉంది. మీరు కొంచెం ఎర్లీగా వస్తే మీకు ఈ టెంపుల్ ఓపెన్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఫోర్ ఫైవ్కి అట్లా ఓపెన్ అవుతుంది అన్నారు. బట్ నాకు ఈవినింగ్లోనే ట్రైన్ ఉంది కాబట్టి నేను ఇక రిటర్న్ బ్యాక్ వచ్చేసిన. మీరు కొంచెం ఎర్లీగా వస్తే మీరు ఇది కూడా మీరు దర్శించుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఆగ్రాలో కలుద్దాం.